హలో వ్యూవర్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి మా ఊర్లో జరిగే తిరునాల. మహాశివరాత్రి సందర్భంగా స్టార్ట్ చేశారనమాట ఈ రోజు తిరునాల. ఇది క్వారీ తెనాలి దగ్గర నారాకోడూరు వస్తుంది. అక్కడ జరుగుతున్న తిరునాల. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడ తిరునాలకి. నేను ఇక్కడ ప్రతిదీ ఉంది, జైంట్ వీల్ దగ్గర నుండి పిల్లలు ఆడుకునే జంపింగ్ బ్యాగ్ దాకా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. ఎగ్జిబిషన్ లాగా, మినీ ఎగ్జిబిషన్ అనుకోండి. నేనైతే ఇక్కడే చూశాను ఫస్ట్ టైం. ప్రభల్ని కూడా చూశాను, ఇదే చూడడం. అవి కూడా చూపిస్తాను. చాలా పెద్ద పెద్ద ప్రభలు ఉన్నాయి, చిన్న చిన్న ప్రభలు ఉన్నాయి. ఈవినింగ్ అయిపోతుంది, సో రష్ ఎక్కువైపోతుందని గబగబా వీడియో తీసేసాను. ఇప్పుడు ప్రభలు చూడండి, ఎన్టీఆర్ ప్రభలు అని చెప్పి ఇక్కడ అన్నీ పెట్టున్నారు. ఒక్కొక్క ఫ్యాన్స్ గ్రూప్ వాళ్ళు, ఒక్కొక్క హీరోకి సంబంధించిన ఫ్యాన్ గ్రూప్ వాళ్ళు పెట్టారనమాట ప్రభలు. ఇంత పెద్దగా ప్రభలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు. స్టార్టింగ్లోనే వస్తున్నప్పటి నుండే చిన్న చిన్న ప్రభల నుండి చూపిస్తూ ఉన్నారు. నేను ఫస్ట్ అదే అనుకున్నా, ఇంత పెద్ద ప్రభ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఇదన్నీ ప్రభలే, శివుడికి సంబంధించిన ప్రభలు అనమాట. మహాశివరాత్రి సందర్భంగా పెట్టారు ఇక్కడ. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఎవరైనా చుట్టుపక్కల ఉంటే, గుంటూరు జిల్లాలో కానీ ఉంటే మిస్ అవ్వద్దు, తప్పకుండా వెళ్ళండి. నిన్న నేను వెళ్ళాను, ఈరోజు ఉంటుందంట, రేపు కూడా ఉండొచ్చు. సో మిస్ అవ్వద్దు, అందరూ వెళ్ళి దర్శించుకోండి మహాశివుణ్ణి. అక్కడైతే కుదరలేదు దర్శనానికి, చాలా రష్ ఉంది, అందుకే వీడియో తీయలేకపోయాను. ప్రభల దగ్గర ఇక్కడంతా కొంచెం ఓకేగా ఉంది, అందుకని తీశాను. చూడండి, నేను చూస్తే సరిపోదని చెప్పి మీకోసం వీడియో కూడా తీశాను నేను, అందుకే మీకోసం వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే బాగా నచ్చాయి. రాజస్థాన్ బ్యాంగిల్స్ అన్నీ వచ్చున్నాయి ఇక్కడ. చాలా రకాలవి అన్నీ జాతరలో దొరకని ఐటమ్ ఏముంటుంది చెప్పండి, ప్రతిదీ అలా ప్రతిదీ పెట్టున్నారు. నాకైతే ఈ బ్యాంగిల్స్ అన్నీ నచ్చాయి. పిల్లల కోసం ఆట వస్తువులు ఉన్నాయి, అండ్ చెప్పులు, బుట్టలు అన్నీ ఉన్నాయి, బ్యాగులు కూడా ఉన్నాయి. నేనైతే ఒక బ్యాగ్ కొనుక్కున్నాను కూడా, అది వీడియోలో అప్లోడ్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను, నో ప్రాబ్లం. చూస్తున్నారుగా, వాచెస్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, చెరుకులు కూడా ఉన్నాయంట మా అమ్మాయి చెప్తున్నారు. ప్రతిదీ 10 రూపీస్ ఐటమ్స్ నుండి 100 రూపీస్ ఐటమ్స్ వరకు ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. సో మిస్ చేయొద్దు, గుంటూరు చుట్టుపక్కల ఉన్నోళ్ళు తప్పకుండా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీకు బాగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంటర్టైన్మెంట్ అయితే బాగుందన్నమాట ఇక్కడ. చూస్తున్నారు కదా ఎంత వర్క్ ఉంది ఇక్కడ. షూస్, చెప్పులు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అసలు ఇక్కడ ఉన్న వస్తువులను చూసి, బొమ్మలను చూసి మా అబ్బాయి అయితే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. అన్నీ కొనాలి, అన్నీ చేయాలని వాడైతే ఎగురుతూనే ఉన్నాడు. నేనైతే అంతా వీడియో చూసుకుంటా ఉన్నాను. చూస్తున్నారు కదా, లేని వస్తువులు అంటూ లేవు. చిన్న చిన్న పిల్లలకి గిలకల దగ్గర నుండి పెద్ద పిల్లలు వాడే బొమ్మల దాకా ఉన్నాయి. అరే అరే మళ్ళీ మన రోళ్ళు వచ్చేసాయి, ఇక్కడ రోళ్ళు వచ్చాయని చెప్పి వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, వీళ్ళే అమ్ముతున్నారు. ఇక్కడ స్టీల్ సామాన్ ఉంది, గిన్నెలు పెట్టుకునేవి ర్యాక్స్ ఉన్నాయి, రోళ్ళు ఉన్నాయి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ కూడా రోళ్ళు ఉంటాయని. ఫస్ట్ టైం తీసుకొచ్చాడు నన్ను ఈ క్వారీకి, ఈ తిరునాళ్ళకి. ఇక్కడ అన్నీ దొరుకుతాయంట, ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ రోళ్ళు అన్నీ ఉన్నాయి, లేవన్నాను లేదు. ఇక్కడ ఈయనే సేల్ చేస్తున్నాడు రోళ్ళు. ఎంత అని అడిగాము, 250 చెప్తున్నాడు, 200కి అలా ఇచ్చేటట్టున్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి. తెనాలిలో కూడా రోళ్ళు అమ్ముతున్నారు, మీకు కావాలంటే అప్పుడు కూడా తీసుకోండి. పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నాయంట. చూస్తున్నారు కదా, ఈయన అడుగుతూ ఉన్నాను రోళ్ళు ఎక్కడ నుండి తెచ్చుకుంటారు ఏంటి మీరు, మీకు నెల్లూరు వాళ్ళతో ఏమన్నా రిలేషన్ ఉందా అని. ఆయన అయితే ఏం చెప్పలేదు మనకి, బిజినెస్ ఒకటే చేశాడు. ఇంకంతే, మళ్ళీ రిటర్న్ అవుతున్నాను. ఇంకెక్కడైనా ఉన్నాయా అని చూద్దాము. మళ్ళీ ఇక్కడ చాలా వరకు ఇక్కడ స్టీలే అమ్ముతున్నారు, స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కువ అమ్ముతున్నారు. చిన్న చిన్న బుడిగలు అయితే భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి ఈ బుడిగిలు. చిన్నపిల్ల అయిపోయి మళ్ళీ ఆడుకోవాలనిపిస్తున్నాయి. రోకల బండ్లు కూడా పెట్టారు, చూస్తున్నారు కదా. అక్కడ కూడా రోళ్ళు ఉన్నాయి. ఇక్కడ ముగ్గురు నలుగురు వరకు అమ్ముతున్నారు రోళ్ళు అయితే. చూడండి, మీరైతే మిస్ అవ్వద్దు, బాగా జరుగుతుంది తిరునాల. సో కుదిరితే వెళ్ళ. సో మీకు అయితే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ లాస్ట్గా thanks for watching, bye. కొత్త వీడియోస్తో మళ్ళీ వస్తాను.